నమస్తే అందరికీ. ఈరోజైతే కలకలుపు చేపల పులుసు కూర ఎలా చేయాలో చూద్దాం. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు? నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. చూసారు కదా గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. చాలామంది చేపల పులుసు అనగానే రకరకాల పేస్ట్లు, రకరకాల పొడులు తయారు చేస్తారు. ఇంకొంతమంది అయితే చేపల పులుసు చేస్తే అది నీళ్ళు పులుసు అర్థం కాదు. ఇంకొంతమంది అయితే అవుతుంది ముక్కలు ఉండిపోతాయి అన్నమాట. అలా కాకుండా నేను చెప్పే ఏ టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి, చక్కగా చిక్కటి చక్కటి గ్రేవీ అయితే వస్తుంది. Let's start the video. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలోకి చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు అయితే తీసుకొని ఒక పావు గంట ముందు నానబెట్టుకోండి. ఫస్ట్ వాటర్ వేసి కడిగేసాను. కడిగేసి కొంచెం మళ్ళీ వాటర్ వేసి ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను నేనైతే. చింతపండు ఎంత ఎక్కువసేపు నానబెడితే మనకి అంత చక్కగా పులుసు వస్తుంది. ఇప్పుడైతే నేను ఇవైతే 1 కిలో ఫిష్ ముక్కలండి. ఇవైతే పసుపు ఉప్పు వేసి చక్కగా నీచు వాసన లేకుండా చక్కగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు చాపర్లో వేసి చక్కగా చిన్న పీసెస్ కింద అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసాను నేను. కొంచెం చేపల కూరలో ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, తెలుసు కదా మీకు. ఎప్పుడైనా మనం చేపల కూర చేసుకున్నప్పుడు కొంచెం వెడల్పుది తీసుకోండి. ఇలాంటి మూకుడు కానీ లేకపోతే కొంచెం వెడల్పు దాకా కానీ తీసుకోండి. అప్పుడైతే చేప ముక్కలు విడిపోవు, కొంచెం ఫ్రీగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి కూడా వేసేసాను. చేప ముక్కలన్నీ బౌల్లోకి యాడ్ చేసేసుకున్నాను. దీని తర్వాత అయితే నేను పసుపు వేస్తున్నాను. చేప ముక్కలకి తగ్గట్టు పసుపు వేసేయండి. అలాగే కారం కూడా వేసేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసాను. మీ స్పైస్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇప్పుడైతే కల్లుప్పు కూడా వేసేయండి. నేనైతే 2 స్పూన్స్ వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో చింతపండు పులుసు యాడ్ చేద్దామండి. మనం 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు గుజ్జుని ఇందులో వేద్దాం. ఇప్పుడే అసలైన సీక్రెట్ చెప్తాను మీకు. మనకి చేపల పులుసు చిక్కగా రావాలి అంటే మనం చింతపండు పులుసు వేసేదాన్ని బట్టి చిక్కదనం అనేది ఆధారపడి ఉంటుందండి. మనమైతే చింతపండు గుజ్జు తక్కువ వాటర్ వేసుకుని చిక్కగా వేసుకోవాలన్నమాట. అది 2-3 టైమ్స్ అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం వాటర్ తక్కువ వేసి చింతపండు గుజ్జు చిక్కగా వేయండి. నేనైతే ఫస్ట్ కొంచెం చిక్కగానే వేసాను చింతపండు గుజ్జు. ఏమీ చింతపండు ఏమీ రాకుండా చక్కగా చెయ్యడ్డు పెట్టి పులుసు అయితే యాడ్ చేసేసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఒక్కసారి చింతపండులో వాటర్ వేసేసి ఒక్కసారి పిసికి వేసేస్తారు చింతపండు. అలా వేస్తే మనకి కూర లూజుగా ఉంటుందన్నమాట. మనం ఎంత ఉడికించినా చిక్కబడదు. అలా కాకుండా నేను చెప్పే టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొంచెం వాటర్ తీసుకొని నేను మళ్ళీ చక్కగా చింతపండు అంతా బాగా గుజ్జు కింద తీసి మళ్ళీ దాన్ని యాడ్ చేశాను. చూసారు కదా నేను ఎంత తక్కువ వాటర్ తీసుకొని ఎంత చిక్కగా చేస్తున్నానో. అలాగే మళ్ళీ చేశాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి కూడా నేను ఇదే ప్రాసెస్ నేనైతే కంటిన్యూ చేశాను. నెక్స్ట్ కూడా ఇంకొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ చిక్కగానే నేనైతే గుజ్జు తీసి మళ్ళీ అందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల మన ఫిష్ కర్రీకి మంచి టేస్ట్ కూడా వస్తుంది, అలాగే చిక్కగా కూడా వస్తుంది గ్రేవీ. ఇప్పుడైతే అన్నీ యాడ్ చేసుకున్నాం కదా. యాడ్ చేసుకున్నాక చక్కగా మీరు అంతా మూకిడిని తిప్పండి, చేత్తో రౌండ్గా తిప్పి అప్పుడు స్టవ్ మీద పెట్టండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా నేను, గరిటె మాత్రం పెట్టకండి, అప్పుడే కొంచెం ఉడికాక అప్పుడు గరిటె పెడుదురు కానీ ఇప్పుడైతే తిప్పండి, రౌండ్గా తిప్పేసి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు దాకా అయితే నేను స్టవ్ ఆన్ చేయలేదు. ఇది మన కలకలుపు కూర. చాలామంది ఉల్లిపాయలు వేగవేమో అనుకుంటారు, అలా ఏం కాదండి. ఫస్ట్లో చూసారు కదా ఎంత చక్కగా గ్రేవీ వచ్చిందో, అన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. ఇప్పుడైతే నేను మూత పెట్టేస్తున్నాను. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఇప్పుడైతే మనం దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక అరంగుళం అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. అలాగే 2 స్పూన్స్ ధనియాలు 2 స్పూన్స్ యాడ్ చేశాక 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఇందులో 2 యాలక్కాయలు వేస్తున్నాను, మీరు 3 కూడా వేసుకోవచ్చు, పర్లేదు. యాలక్కాయలు వేసాక ఒకే ఒక్క లవంగం అంతే. దాల్చిన చెక్క మాత్రం అస్సలు వేయకండి, ఎందుకంటే పులుసులోకి దాల్చిన చెక్క ఫ్లేవర్ అసలు బాగోదు. అది వేసినా మాత్రం పులుసు వేరే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మూత తీసి చూసాను, ఇలా కుతకుతలాడుతుంది. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా నేనైతే ఇందులో యాడ్ చేసేసాను.
ఇప్పుడు
అంతా మిక్స్ అయ్యేలాగా ఒక క్లాత్ తీసుకొని చక్కగా తిప్పండి.
అంతా ఓ 2-3 టైమ్స్ తిప్పాక అప్పుడు గరిటె పెట్టండి. ముందే గరిటె పెట్టి చికెన్ కర్రీ లాగా తిప్పేయకండి, ముక్కలన్నీ విడిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు తిప్పడం మీరు గరిటె పెట్టినప్పుడు కూడా చివరి నుంచి కలపండి, అంతేగాని మిడిల్లోకి పెట్టేయకండి. ఫస్ట్ చివరలంతా వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. కొంచెం మసాలా పైన ఉందనేసి నేను తీస్తున్నాను. ఇలా చేయండి, అప్పుడు మనకి చేప ముక్కలు విడిపోవన్నమాట. ఇప్పుడే మీకు సాల్ట్ ఏమన్నా తగ్గిందేమో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక మీకు ఉప్పు కారం ఏమన్నా పడితే యాడ్ చేసేసుకోండి. ఈ టైంలోనే యాడ్ చేసేయండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేశాక మిడిల్లో ఒకసారి చూసాను. చూస్తే నాకు గ్రేవీ పల్చగా ఉందనిపించింది. అందుకని మూత పెట్టేసి నేను మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉంచాను. ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదండి. హాఫ్ అన్ అవర్ కన్నా ముందే మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత ఇంకో 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. చూసారా, ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతుంది. అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడైతే కొత్తిమీర యాడ్ చేసేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దించేసాను అనమాట. అంతే, ఎంతో చిక్కగా చక్కని గ్రేవీతో మన కలకలుపు చేపల పులుసు కూర రెడీ. ఒక్కసారి నేను చెప్పినట్టు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు చూసారా, నేను బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. చక్కగా గ్రేవీ అయితే ఫుల్గా ఉంటుందండి. చాలామంది పులుసు చేస్తూ ఉంటారు, కానీ అది పులుసులా ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇదంతా బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. నాకైతే చికెన్ మటన్ వండే కన్నా ఈ చేపల పులుసు కర్రీ చాలా సింపుల్గా ఉంటుంది అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుంది నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇదైతే చాలా సింపుల్గా కూడా అనిపిస్తుంది. నేనైతే పులుసులే ఎక్కువ జనరల్గా ఇష్టం నాకైతే పులుసులు.
ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం?
నేను తప్ప నేనైతే ఇంట్లో ఏది ఎగురు పెట్టను అనమాట చేపల్లో. అండ్ ఫ్రై కూడా ఇష్టం. నెక్స్ట్ టైం నేను ఫ్రై రెసిపీ కూడా ఒకటి పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మన ఫిష్ కర్రీ రెడీ. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. వేడి వేడి అన్నం తీసుకున్నా, అందులో చేపల కూర వేసుకొని చక్కగా కలుపుకొని తింటున్నాను. ఎలా ఉంది అనేది చెప్తాను. నేను ఈ చేపల కూర తింటుంటే మీకు కూడా నోరు ఊరుతుందా? ఇంకెందుకు లేటు, చక్కగా ఫిష్ తెచ్చుకొని నేను ప్రిపేర్ చేసినట్టు చేసుకొని తినేసేయండి. ఈ కర్రీ తిన్న వాళ్ళు తగ్గేదేలే అంటూ మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ ఇలాగే చేయమని అడుగుతారు.
మీరు కూడా ట్రై చేసి కర్రీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching. Bye friends.